హైదరాబాద్కి చాలా ఏళ్ళ తర్వాత ఒక అద్భుతమైన కళ వచ్చింది అంటే రెండే రెండు అంశాలు. ఒకటి, హైటెక్ సిటీ వచ్చిన తర్వాత ఒక హైదరాబాద్కే ఒక మంచి కళ వచ్చింది. ఎందుకంటే అప్పటి వరకు హైదరాబాద్ బ్రాండ్ అంటే చార్మినార్ని చూపించేవారు. హైటెక్ సిటీ వచ్చిన తర్వాత హైటెక్ సిటీ చూపిస్తున్నారు. తర్వాత వచ్చింది రెండోది మెట్రో. వచ్చిన తర్వాత మెట్రో రైలు ఎప్పుడైతే హైదరాబాద్లో పరుగులు పెట్టడం మొదలుపెట్టిందో హైదరాబాద్ సిటీకి ఒక కొత్త కళ వచ్చింది. ఇప్పుడు అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా త్వరలో మెట్రో రాబోతోందా? తాజాగా ఈ బడ్జెట్లో అయితే మెట్రోకి సంబంధించి యాభై కోట్ల రూపాయలు అయితే కేటాయింపు జరిగింది. కానీ యాభై కోట్లు మెట్రో రైలుకు సంబంధించి ఎంతవరకు అనేది కాకపోతే కేటాయింపు అయితే జరిపారు. ప్రధానంగా జరిపిన కేటాయింపుల్లో మెట్రో కూడా ఉంది. బడ్జెట్లో టిడ్కోల నిర్మాణానికి ప్రాధాన్యం ఇచ్చారు. రాజధాని రైతులకు భూములు ఇచ్చినప్పటి నుంచి పదేళ్ల పాటు ఎన్యూటీ చెల్లించడానికి అవసరమైన నిధులు కేటాయించారు. అమరావతి అభివృద్ధికి ప్రాజెక్టుకు ఆరు వేల కోట్లు, మెట్రో రైలుకి యాభై కోట్లు, అమృత్ సిటీ ప్రాజెక్టులకు ఏడు వందల యాభై ఒకటి పాయింట్ ఏడు రెండు కోట్లు, రాజధానిలో భూములు లేని పేదల పెన్షన్లకి నూట పదిహేను పాయింట్ ఒకటి ఒక్క కోట్లు, ఆర్థిక కమిషన్ గ్రాంట్లు వెయ్యి ఇరవై కోట్లు, రాజధాని ల్యాండ్ పూలింగ్కి రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఎనిమిది రెండు కోట్లు, స్మార్ట్ సిటీల కోసం పది కోట్లు, అన్నా క్యాంటీన్లకి యాభై కోట్లు చొప్పున కేటాయించారు అనేది. మరి ఇది ఇక్కడ కామన్ పాయింట్ ఏంటి అంటే యాభై కోట్లనే రాశారు వీళ్ళు. అన్నా క్యాంటీన్లకి యాభై కోట్లు కేటాయించారు, అలాగే మెట్రో రైలుకి కూడా యాభై కోట్లు కేటాయించారు. మరి ఏంటి, మెట్రో రైలు నిజంగా పరిగెడుతుందా లేదా చూద్దాం.